ములక్కాయలతో నేను ఈరోజు నిలవ పచ్చడి పెడుతున్నాను. పీచు ఏమి తీయము, ఇదంతా క్లీన్ చేసేసి ఏమి చెక్కడం కానీ పీస్ తీయటం కానీ చేయకూడదు. ఊరికే ముక్కలు రౌండ్గా కోసేసుకోవాలంతే. చూడండి, ఇది నేను కడిగి తుడిచాను. ఇలా కాసేపు గాలికి ఆరబెట్టుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మనకి కావాల్సిన సైజు చిన్నగానే కోసుకోవాలి. ఈ మనం ఏం పీస్ ఏమి తీయక్కర్లేదు, ఇంత సైజు కోసుకుంటే సరిపోద్ది. ఇలా ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోద్ది. చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇన్ని ముక్కలు అయినాయి. ఇవి మనం ఇప్పుడు ఆరబెట్టేసుకోవాలి కాస్త గాలికి. ఇదిగోండి చింతపండు, ఇది నేను ఉడకబెట్టాను. ఇది ఉడకబెట్టిన చల్లారిన తర్వాత ఇది గుజ్జు తీసుకోవాలి. పిసికేసి బాగా పల్పు అంతా తీసేసి గుజ్జు తయారు చేసి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత పిసికి గుజ్జు తీసి నేను చూపిస్తాను. ములక్కాయ ముక్కలు బాగా ఆరిపోయినాయి. ఇప్పుడు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కానీ పప్పు నూనె కానీ మనకి పచ్చళ్ళకి బాగుంటది. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను. స్టవ్ ఆన్ చేశాను. ఒక అర కేజీ ఇంకా తక్కువగా ఆయిల్ పడుతుంది. కొద్దిగా ఫస్ట్ నేను ఒక 200 గ్రాముల ఆయిల్తో వేయిస్తాను. ఈ లోపు నేను అన్ని ప్రిపేర్ చేసి పెట్టాను. ఇదిగో చింతపండు గుజ్జు ఉడకబెట్టి ఇలా గుజ్జు తీసి పెట్టాను. ఇది ఒక పావు కేజీ చింతపండు ఉడకబెట్టాను నేను. ఇది 200 గ్రాములు చింతపండు, ఒక 150 గ్రాములు కారం, అలాగే ఒక గ్లాసు ఉప్పు. మనం ఉప్పు అయితే మనం ఉప్పు కారం అన్నీ కూడా అండి ఒకేసారి వేసేసుకోవాలని ఏమి లేదు దీంట్లో. మనం ఒకసారి కలుపుకుని రుచి చూసుకున్న తర్వాత మనం ఉప్పు కారం తక్కువైనప్పుడు కలుపుకోవచ్చు. నూనె కాగింది, వేస్తున్నాను. ఇలా పెద్ద బాగా వేగిపోవటం మాడిపోవటం అలా చేయకూడదు. కొంచెం కొద్దిగా ఒక 5 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. దగ్గరుండే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా వేపేసుకుంటే కొంచెం మెత్తగా త్వరగా పచ్చడి మెత్తగా అయిపోతాయి ముక్కలు. కొంచెం ఇలా లైట్గా వేపుకుంటే ఉండి కొద్ది మగ్గి పచ్చడి బాగుంటుంది.
ఇలా రంగు మారాక తీసేసుకోవాలి. మిగిలినవి కూడా వేసేస్తున్నాను. ఇలా వేయించి పక్కన పెట్టుకుని ఈ చల్లారనివ్వాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఆయిల్లోని మనం పోపు వేసేసుకుందాం. పోపు కావాల్సినవన్నీ మనకి వెల్లుల్లిపాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు పచ్చడిలో కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. ఇవేమో పోపుకి వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయి. వెల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఇంగువ. ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి పచ్చడి. ఒక స్పూన్ ఇంగువ. ఇది కొంచెం వేడి మీద స్టవ్ కట్టేసుకోవాలి. ఈ వేడిగా కొంచెం వేగిపోతాయి, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది అలా పక్కన పెట్టుకుని అది చల్లారాలి. ఈలోగా మనం ఈ చింతపండులో మనం ఏమేం కలపాలి, కారం పొడులు అన్నీ మిక్స్ చేసుకునేసరికి ఈ పోపు ఈ ములక్కాయలు కూడా చల్లారుతాయి. ఇలాగా మనం ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఆవు పిండి అంటే చేదెక్కుతుందని కొంచెం కారము ఉప్పు కలిపి పెట్టాను. ఇది కంటితో తీసుకున్నాను ఆవాలు, అలాగే దీంతో మెంతులు. ఇంత గంట అయితే సరిపోతుంది. ఈ 10 కాయలకి దంచి పెట్టుకోవాలి పచ్చట్లోకి. దంచి పెడుతున్నాను ఇప్పుడు. మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడికి. వెల్లుల్లిపాయ ఇలా కచ్చపచ్చగా పచ్చిదే కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఈ చింతపండు దీంట్లో వేసేస్తున్నాను. ఈ చింతపండే మనకి గ్రేవీ కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ అని ఏముండదు. ఒకవేళ తక్కువ అయితే కలుపుకోవచ్చు, ఎక్కువైతే ముందే తీసి పక్కన పెట్టేసుకుంటే అవసరమైతే కలుపుకోవచ్చు. నేనైతే ఇది సరిపోద్దని అనుకుంటున్నాను. 200 గ్రాములు వరకు ఉంటుంది చింతపండు గుజ్జు. ఎందుకైనా మంచిది కొంచెం తీసి పక్కన పెడుతున్నాను నేను.
ఈ పచ్చట్లు ఇదే గ్రేవీ కాబట్టి మనం ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదండి, పులుపు ఏమి ఉండదు. ఎందుకంటే కారాలు, ఉప్పులు, పొళ్ళు అన్ని కలుపుతాం కదా, మనకు పులుపు అనేది అనిపించదు అసలు. ఉప్పు, ఈ ఉప్పు ఎంత వేయట్లేదు, నేను సగం వేస్తున్నాను. ఈ గ్లాసులో సగం వేస్తున్నాను, కావాలంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు వరకు ఇంతవరకు మనం ఉప్పు ఏమి వాడలేదు, అందు గురించి సగం వరకు వేసుకోవచ్చు. కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, రుచి చూసిన తర్వాత కలుపుకోవచ్చు. ఇది ఇలా పక్కన పెడుతున్నాను.
కారం మంచి కారం, పచ్చి కారమే వాడాలి పచ్చడికి ఎప్పుడైనా సరే. ఇది నేను ఈ కారం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇది ఎలా అంటే అర కేజీ ఆవకాయ కాయ, అలాగే అర కేజీ మామూలు కారం మిరపకాయలు రెండు కలిపి మిల్లు పట్టించి పెట్టుకుంటాను. నేను ఏ పచ్చడి వాడినా ఈ కారాన్ని వాడతాను. మంచి రంగు, రుచి అద్భుతంగా ఉంటుంది. నేను ఈ పచ్చడికి ఒక గ్లాస్ కారం వేస్తున్నాను. ఇది మనకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పచ్చడి అయితే చాలా బాగుంటుంది.
కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఆవపిండి కూడా ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. మనం ఈ మెంతులు ఎలా వేస్తామంటే ఆయిల్ లేకుండా సిమ్లో పెట్టుకుని దోరగా వేయించి పొడి చేసి పెట్టాను. ఇది 2 స్పూన్లు వేసాను, పెద్ద స్పూన్లు. అలాగే ఆవాల పొడి. ఇప్పుడు మనం ఈ దంచిన వెల్లుల్లి కూడా దీంట్లో కలిపేద్దాం. ఇదండి ఇలా కచ్చాబచ్చాగా ఇది కూడా దీంట్లో కలిపేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని చల్లారిన పోపుని దీంట్లో కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత మనం దీంట్లో ములక్కాయలు కలుపుకోవాలి. మనం పచ్చడి ఎప్పుడైనా సరే ఒకేసారి అన్నీ కలిపేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మూడో రోజున మనం టేస్ట్ చూస్తాం కదా, ఆ టేస్ట్ చూసినప్పుడు ఏది తక్కువ అయితే అదే, కారం తక్కువ అయితే కారం కలుపుకోవచ్చు, ఉప్పు తక్కువైనా అలాగే పొడులు కూడా కలుపుకోవచ్చు. ఇది ఇప్పుడు బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇలాగే ఉండాలండి, కొంచెం మరీ పలచగా ఉండకూడదు, అలా అని బాగా తిక్కుగా ఉండకూడదు. మనకు గ్రేవ్ చక్కగా ఉండాలి, పచ్చడి నిలవ ఉండాలంటే ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి పచ్చిది. ఇలా ఒక కప్పుతో పచ్చి నూనె వేసుకోవాలి. ఈ ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా ఈ పచ్చి ఆయిల్తో కలిసినప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. కంపల్సరీ ఆయిల్ ఇలా పచ్చి నూనె కొద్దిగా కలుపుకుంటే పచ్చడికి మామూలు రుచి కంటే మరింత రుచి పెరుగుతుంది. కలుపుకున్న తర్వాత ఏదో ఒకటి రెండు ఏది చల్లగా అయితే అది కలుపుకోవాలి. ఇంకా నేను పోపు అయితే చల్లగా అవ్వలేదు, నేను ఇప్పుడు ములక్కాయలు కలుపుతున్నాను.
గ్రేవీ కూడా మనకి సరిపోయింది. తర్వాత దీంట్లో కలిపేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకుంటే మనం ఎక్కువైనా తక్కువైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఇది కలిపేస్తున్నాను నేను. ఇదండి ములక్కాయ పచ్చడి, నిల్వ పచ్చడి. చూసారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ విధంగా పట్టి చూడండి మీరు. పచ్చడి అయితే సూపర్గా ఉంటది. అసలు ఇలా కలుపుతుంటేనే ఎంత సువాసనలు వచ్చేస్తుంది పచ్చడి, గుమగుమలాడిపోతుంది. చూడండి, ఇది ఇలా గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసుకుంటే, అలాగే ఆవకాయ స్టోర్ చేసుకుంటాం కదా, ఆ జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే, చిన్న జాడీలు దొరుకుతాయి కదా, అలాంటి జాడీల్లో స్టోర్ చేసుకుంటే నిల్వది ఎక్కువ రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా మీకు ఒక 20 డేస్ వరకు ఉంటుందండి ఫ్రెష్గా పచ్చడి. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు ఒక 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతం అని చెప్పాలండి. ఇప్పుడు నేను కలుపుతుంటే అసలు గుమగుమలాడిపోతుంది పచ్చడి, అంత బాగుంది. అలా ఉండటానికి ఏంటంటే మనం వెల్లుల్లిపాయ ఎప్పుడైతే పచ్చి వెల్లుల్లిపాయ, పచ్చి ఆయిల్ వేస్తాం కదా కొంచెం, అది ఇవన్నీ కలిపి పొడులు అన్నీ కలిపి మంచి టేస్ట్ అండ్ స్మెల్ ఉంటుంది. ఇదండి, కొత్తగా ములక్కాయ పచ్చడి ఎవరైనా ట్రై చేస్తుంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తుంది. మీరు ఈ పచ్చడి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ చేయండి. తప్పకుండా బాగుందని మాత్రం కమెంట్ చేస్తారు. అలాగే ఛానల్ని లైక్ చేయండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.